నమస్తే, welcome to E six T V. Y S R జిల్లా పులివెందులలో కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి గృహం వద్ద ఘనంగా భోగి సంబరాలు జరుపుకున్నారు. ఈ భోగి మంటల కార్యక్రమంలో ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి పాల్గొన్నారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తూ ప్రభుత్వ జీవో కాపీలను భోగి మంటల్లో వేశారు ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి. జిల్లా ప్రజలకు భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలిపారు.
జిల్లా ప్రజలందరికీ, అదేవిధంగా జిల్లాలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ పేరు పేరున భోగి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మకర కనుమ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ ఏడాది మరి రైతులకు పంటలు బాగా పండాలని, మన రాష్ట్రం అన్ని రకాలుగా సుభిక్షంగా ఉండాలని, అందరి కష్టాలు తొలగిపోవాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇవి అప్డేట్స్. Stay with us.